24 తెలుగుకి స్వాగతం. నా పేరు రవలి. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
మేడ్చల్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు శంభీపూర్ రాజుపై కాంగ్రెస్ పార్టీ నాయకుడు చిరుమర్తి రాజు చేసిన అనుచిత వ్యాఖ్యలను బీఆర్ఎస్ పార్టీ విద్యార్థి విభాగం నాయకుడు సిల్వర్ మనోజ్ కుమార్ ఖండించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద గెలిచిన శేరిలింగంపల్లి ఎమ్మెల్యే arekapudi gandhi కాంగ్రెస్ పార్టీలో చేరి మరోసారి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాను అని, మరోసారి కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను అని అంటున్నారని, అసలు ఆయన ఏ పార్టీలో ఉన్నది కూడా చెప్పుకోలేని ఆయన ఎమ్మెల్సీ శంభీపూర్ రాజును కొంతమంది వ్యక్తుల చేత తిట్టించడం సరికాదని, ముందు ఆయన ఏ పార్టీలో ఉన్నాడో తెలియాలని డిమాండ్ చేశారు. శంభీపూర్ రాజు చరిత్ర తెలియని వాళ్ళు కూడా ఆయనను విమర్శిస్తున్నారని, మరొకసారి ఇలాంటి ఘటన పునరావృతం అయితే పరిస్థితులు తీవ్రంగా ఉంటాయని హెచ్చరించారు.
బీఆర్ఎస్ విద్యార్థి నాయకునిగా బీఆర్ఎస్ పార్టీకి సేవ చేస్తున్నా, బీఆర్ఎస్ యువజన విభాగంలో ఉన్నా. అయితే ముఖ్య కారణం, ఈ సమావేశానికి ముఖ్య కారణం ఏంటంటే, మొన్న మేము బీఆర్ఎస్ ఆత్మీయ సమ్మేళనం అని మీటింగ్ పెట్టుకున్నాం. ఆ మీటింగ్ పెట్టుకోవడానికి కారణం ఏంటంటే, మా బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిన ఎమ్మెల్యే arekapudi gandhi గారు ఇటు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారా అటు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారా అని క్లారిటీ లేదు, మాకు తెలుస్తలేదు, మా కార్యకర్తలతో అందుబాటులో లేడు, ప్రజలకు అందుబాటులో లేడు. మేము ఆ మీటింగ్ పెట్టుకొని మా శాసనమండలి సభ్యుడు ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు గారిని, ఎమ్మెల్యే కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవ కృష్ణారావు గారిని ఇద్దరిని ఆహ్వానించి పిలిపించుకోవడం జరిగింది. మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. మీటింగ్ పెట్టుకుంటే ఆ మీటింగ్లో మేము అడిగింది ఏంటంటే, arekapudi gandhi గారు మీరు ఏ పార్టీలో ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారా కాంగ్రెస్ పార్టీలో ఉన్నారా? మాకు ఆ స్పష్టత తెలియక స్పష్టత కావాలని కోరుతున్నాం. ఆ స్పష్టత ఇవ్వండి, బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారా కాంగ్రెస్ పార్టీలో ఉన్నారా? ఆ పార్టీ అయితే ఆ మీటింగ్లో మా పార్టీ ఎమ్మెల్యేని మేము గెలిపించుకున్న 2 సార్లు ఎమ్మెల్యేని, మా రక్తం చిందించుకొని గెలిపించుకున్న ఎమ్మెల్యేని మేము తిట్టుకుంటే పక్కన పార్టీ, పక్కన కార్యకర్తలకు, పక్కన కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఆ చిలమర్తి రాజు అనే వ్యక్తికి ఏం సంబంధమో మాకు అర్థం కాలే. మా ఆల్విన్ కాన్స్టిట్యూన్సీకి సంబంధించిన వ్యక్తి కాదు, మా కాంగ్రెస్ చిలమర్తి రాజు అనే వ్యక్తి ఏ కాన్స్టిట్యూన్సీ ఉంటాడో కూడా తెలియదు. ఆ కాంగ్రెస్ పార్టీ నాయకునికి ఏం సంబంధం? నీకు ఏం సంబంధం అయ్యా చిలమర్తి రాజు? ఏడున్నావు నువ్వు? నీ ఇల్లు ఏడా? నువ్వు ఉంటుంది ఏడా? నీ ఓటు అక్కేడుంది? నువ్వు ఏ పార్టీ? arekapudi gandhi మా పార్టీ, మా బీఆర్ఎస్ పార్టీ నాయకుడు, మా ఎమ్మెల్యే, మేము గెలిపించుకున్న ఎమ్మెల్యే, మేము తిట్టుకుంటున్నాం, మా కుటుంబ సభ్యులం. అరే నీకు గుర్తుందా చిలమర్తి రాజు తమ్ముడు, బ్రదర్, నీకు గుర్తుందా దళిత బంధు విషయంలో ఇదే arekapudi gandhi మా ఎమ్మెల్యే నిన్ను కొట్టిపించిన విషయం మర్చిపోయినా తమ్ముడు? ఆ రోజు దళిత బంధు, మేము దళితుల్ని అని చెప్పి మా దగ్గరకు వచ్చి రాలేదా? దళితుల దగ్గరికి ప్రెస్ మీట్ పెట్టలేదా? మళ్ళీ ఏ ముఖం పెట్టుకొని మాట్లాడుతున్నావా చిలమర్తి రాజు నువ్వు? నీకు కొంతమంది బుద్ధి జ్ఞానం ఉందా, తెలివి ఉందా? అసలు మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడాలా? ఒక ఉద్యమకారు నుంచి మాట్లాడతావా నువ్వు? శంభీపూర్ రాజు తెలుసా నీకు? అసలు చరిత్ర తెలుసా? పుట్టిన ఆయన ఉన్నప్పుడు ఆయన బీఆర్ఎస్ పార్టీలో 360 రోజులు బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ కోసం కష్టపడి రోడ్ల మీద తిని రోడ్ల మీద అనుకునే దినాలు ఉన్నాయి. 370 టెంట్లు వేసిండ్రు ఈ కుత్బుల్లాపూర్ శేరిలింగంపల్లి కాన్స్టిట్యూన్సీకి సంబంధించి. ఏం చేస్తాను మాట్లాడుతున్నావు? ఎమ్మెల్యే గురించి మాట్లాడతావా? మాధవ కిషోర్ గురించి మాట్లాడితే దమ్ము ధైర్యం ఉందా? అంత పెద్ద మనిషివా? ఏం గాంధీ గారు మీకు దమ్ము లేదా? మీ గురించి మాట్లాడినప్పుడు మీకు ప్రశ్నలు పెట్టే చేత కాదా? మీరు మాట్లాడిన దమ్ముంటే మీరు జవాబు ఇవ్వండి. ఇంతసేపు మా దళితులను వాడుకోవడమే తప్ప వేరే ఆలోచన లేదా? వేరే ఆలోచన రాదా? దళితుల ఆఫీసర్లను తిడతావు, మమ్మల్ని వాడుకుంటావు. మా కేసీఆర్ గారు దళిత బంధు మా గురించి ఏర్పాటు చేస్తే మీ సొంత ప్రయోజనం కోసం 7 లక్షలు పని చేయాలా, 3 లక్షలు తీసుకొని ఇంట్లో పెట్టుకోవాలా? ఇది మీ పద్ధతి. దీని గురించి అడుగుతాం, ఇది స్పష్టత చేయమని చెప్తున్నాం. అసలు ఏ పార్టీలో మాకు స్పష్టత ఫస్ట్ 2 రోజులు నువ్వు స్పష్టత ఇవ్వకపోతే, అసలు నాకు ఒక విషయం, 2 రోజులు మీరు స్పష్టత ఇవ్వకపోతే నేను మీ వీడియో రిలీజ్ చేయబోతున్నా. మీ కబ్జాలు ఏందో, మీ దందాలు ఏందో, మీరు ఏం చేస్తున్నారో మీ చరిత్ర మొత్తం తీయబోతున్నా 2 రోజుల. మీకు దమ్ముంటే ఎదుర్కోండి. ఇంకో ఆ చిరుమర్తి రాజు అనే వ్యక్తి చెప్తున్నా, బిడ్డ నువ్వు కాంగ్రెస్ కార్యకర్తవా కాంగ్రెస్ పార్టీవా మాకు సంబంధం లేదు. మేము మా బీఆర్ఎస్ పార్టీ నాయకుని తిట్టుకున్నాం, మా హక్కు అది. మేము గెలిపించుకున్నాం కాబట్టి మాకు తిట్టుకునే హక్కు కూడా ఉంటుంది. ఎందుకంటే మా పార్టీలో ఉన్నామని చెప్తున్నాం కాబట్టి, పార్టీ మారితే వేరే విధంగా మాట్లాడతాం, మా పార్టీలో ఉన్నామని చెప్తున్నాం కాబట్టి మేము అడుగుతా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ వేదిక నుంచి, నువ్వు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నావా కాంగ్రెస్ పార్టీ కండువా?